వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు విశాఖ జిల్లా పాతగాజువాకాక కూడలిలో నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ముఖ్య అతిథిగా పార్టీ డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి పాల్గొని మహానేత వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కావస్తున్న బొక్క పథకం కూడా అమలు చేయలేదని ఆరోపించారు ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు పల్లా చిన్నతల్లి కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్ వార్డు ఇన్ఛార్జీలు ధర్మాల శ్రీనివాసరావు భోగాదిన సన్ని సిరట్ల శ్రీనివాసరావు రాజన వెంకట్రావు పూర్ణానంద శర్మ మంత్రి శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజుకి వైఎస్ఆర్ పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అయిందంటే ఈ పదిహేను సంవత్సరాల్లో యాభై ఏళ్ల చరిత్ర చూపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఎందుకంటే పాలించింది ఐదు సంవత్సరాలు అయినా సరే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఏవైతే చేశారో ఇచ్చినవి ఇవ్వనివి కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్ర ప్రజలు ఒక ముఖ్యమంత్రిని అంటే ఇలా ఉండాలి అని చాటి చెప్పిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరలా జగన్మోహన్ రెడ్డి గారితోనే మళ్ళీ రామరాజ్యం వస్తుందని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఒక సంవత్సరం కాలం పూర్తి కాకముందే కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు పోతుందని ప్రజలు చూస్తున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు గాని ఈ రోజు ఏమీ లేవు అన్ని తుడిచిపెట్టిపోయాయి నేటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి మరి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని మంచి ఉద్దేశంతో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించి మరి ఏ విధంగా మరి అధికారంలోకి వచ్చి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఏ విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మనందరికీ తెలుసు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ఏ విధంగా చేస్తుందో మనం అందరం చూస్తున్నాం ఆరు నెలలు కాలేదు కానీ ఆరు నెలల్లోనే తీవ్రమైన వ్యతిరే కదా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా చాలా త్వరగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంతా కూడా మరి రాష్ట్ర ప్రజల నుంచి చాలా తీవ్రమైన వ్యతిరేక చూస్తున్నారు వాళ్ళ అబద్ధ హామీలతో కేవలం ఈ రాష్ట్రంలో ఓన్లీ ధనికులే బాగుండాలి ఓన్లీ అమరావతిలో భూములు ఉన్నటువంటి వాళ్ళే బాగుండాలి తప్ప మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తుంటే అర్థమవుతుంది వైఎస్ఆర్ పార్టీ ఎందుకు పెట్టబడ్డ ప్రజలందరికీ తెలుసు ఆనాడు సంక్షేమ పథకాలు ఏమి లేకుండా ప్రజలకి దుర్మార్గమైనటువంటి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో మరి పార్టీ నుంచి బయటకొచ్చి వైఎస్ఆర్ పార్టీ పేరు మీద వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారి ప్యాఖ్యలు పెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలకి ప్రజా రంజక పాలన అందించారు అనేకమైన సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించాడు పేదలందరినీ కూడా ఉద్ధరించాలంటే అందరినీ కూడా వంసారి స్థితిలో ఎదగాలంటే అది నిద్యుతోనే సాధ్యపడతని విద్యుత్ టాప్ ప్రయాణించారు విద్యుత్ బాగా చదువుకొని స్థితిలో రావాలంటే హెల్దీగా ఉండాలని అనే ఉద్దేశంతో ఆరోగ్య శాఖ ప్రవేశపెట్టారు ఇది రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి అన్ని సంక్షేమ పథకాలు కూడా అందించి ప్రధాన అందించి ఏ ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు చేయలేదు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే రెండు వేల పద్నాలుగు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చి ఆవి కూడా చేయలేదు జగన్ గారు చెప్పాడంటే చేస్తాడనే నమ్మకం ప్రజలకు ఉండే అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేశాడు కనుకనే రెండు వేల పంతొమ్మిదిలో మరి అత్యధికమైనటువంటి సీట్లు నూట డెబ్బై ఐదుకి నూట యాభై సీట్లు వచ్చాయి మంచి పరిపాలన కరోనా టైంలో కూడా అందించారు భవిష్యత్తులో ఇలాంటి నాయకుడిని మేము మొన్న తప్పు చేశామనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా మళ్ళీ పేద ప్రజలందరికీ ఎప్పుడు సంక్షేమ పథకాలు అందుతాయని ఎదురు చూస్తున్నారు